ఎస్సీ, ఎస్టీ సబ్‌ప్లాన్ నిధులను ఇతర అవసరాలకు మళ్లిస్తే బాధ్యులైన అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ కమిషన్ చైర్మన్ Bakki Venkaiah తెలిపారు. సిద్దిపేట జిల్లా కలెక్టరేట్లో భూ సమస్యలు, అట్రాసిటీ కేసులపై collector Haimavathi, police commissioner Sadhana Rashmi మెరుమాల్తో కలిసి ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లాలో రియల్ ఎస్టేట్ రంగం పుంజుకోవడంతో భూ వివాదాలు, సంబంధిత కేసులు పెరగనున్నాయని Bakki Venkaiah పేర్కొన్నారు. ఇలాంటి సమయాల్లో పోలీసు అధికారులు బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే విధంగా వ్యవహరించాలని సూచించారు. బాధితులకు త్వరితగతిన న్యాయం అందేలా చర్యలు తీసుకోవాలన్నారు.
మరి మన జిల్లాలో ఇంకా అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలలో మరి ఎస్సీ ఎస్టీకి ఎక్కడ కూడా అన్యాయం జరగడానికి వీల్లేదు. మరి అందరు ఇంజనీరింగ్ అధికారులు ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు మాత్రం పక్కదారి పడితే మాత్రము కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తుల విషయంలో కూడా ఆర్ఓఆర్ తప్పకుండా ఇంప్లిమెంట్ కావాలి. మరి రోస్టర్ విధంగా ఫాలో కావాలి. అందరూ జిల్లా అధికారులు కూడా అడెక్వసీ ఫాలో కావాలి. మరి ఎక్కడ కూడా డీవియేషన్ జరిగినా ఎంతటి వారినైనా ఉపేక్షించమని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ మధ్య కాలంలో మన సిద్దిపేట జిల్లా హైదరాబాద్ చాలా దగ్గర జిల్లా. మరి ల్యాండ్ కేసులు, రియల్ ఎస్టేట్ పెరిగి, భూముల ధరలు పెరిగి రిలేటెడ్ కేసులు ఎక్కువ అవుతా ఉన్నాయి. మరి మానవీయ కోణంలో ఆలోచించి పనిచేయాలని చెప్పి నేను అధికారులను కోరుతా ఉన్నా.